క్రిస్మస్ సందేశాలు. అతడు ప్రభువు యొక్క క్రీస్తును చూడకమునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. అతడు ఆత్మవశుడై దేవాలయంలోనికి వచ్చెను. సుమెయోను పేరుకు అర్థం వినేవాడు. ఇతడు ఇజ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టి ఉన్నాడు. సిమెయోను లోకరక్షకుడైన యేసుక్రీస్తును చూడక మునుపు మరణం పొందుడని పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడెను. సుమెయోను పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడ్డాడు. మనము కూడా పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడాలి. పరిశుద్ధాత్మ ద్వారా నిత్యం మనం నడిచేలా చేయమని దేవునికి ఎల్లప్పుడూ అంటే ప్రతి నిమిషం అడగాలి. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము కలవారే కానీ శరీర స్వభావం కలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. రోమా 8:9. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులై ఉందురు. పరిశుద్ధాత్మ ద్వారానే మనము దేవునికి ఇష్టలుగా ఉండగలము. దేవుని కోసం గొప్ప కార్యాలు చేయగలము. పరిశుద్ధాత్మ ద్వారానే మనము పరిశుద్ధంగా జీవించగలము. పరిశుద్ధాత్మ ద్వారానే అపవాది వాని అనుచరులు బారిన పడకుండా ఉండగలం. సుమెయోను నీతిమంతుడు, భక్తిపరుడు. సుమెయోను లోకరక్షకుడైన యేసుక్రీస్తును చేతులతో ఎత్తుకొని నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణను చూశానని ఆనందపడెను. సుమెయోను యేసుక్రీస్తు ప్రభు గురించి రాబో కాలంలో జరగబో ప్రవచనాలను తెలియచేశాడు. సుమెయోను మరియతో నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని చెప్పెను. సుమెయోను వలె మనము నీతిగా భక్తిగా జీవించాలి. మన నీతిని భక్తిని మనుషులు చూడకపోయినా దేవుడు చూస్తాడు అనేటట్లు మనం నీతి భక్తి కలిగి ఉండాలి. సుమెయోను నిరీక్షణ కలిగి జీవించాడు. ప్రభువైన యేసుక్రీస్తును చూడక మునుపు మరణం పొందుడని పరిశుద్ధాత్మ ద్వారా తెలుసుకున్నాడు. మనము కూడా నిరీక్షణ కలిగి జీవించాలి. అన్ని విషయాల్లో నిరీక్షణ కలిగి ఉండాలి. మనం మరణించిన తర్వాత కూడా తిరిగి పునరుత్థానం పొందుతామని నిరీక్షణతో మన క్రైస్తవ భక్తిని కొనసాగించాలి. దేవుడు చెప్పిన మాటలు సుమెయోను నమ్మాడు. అలాగే మనం కూడా కష్టాల్లో, బాధల్లో, సమస్యల్లో, వేదనల్లో ఉన్నప్పుడు మాత్రమే కాకుండా ఎల్లప్పుడూ దేవుడు చెప్పిన మాటలను నమ్మాలి. నమ్మాలంటే ప్రతిరోజు బైబిల్ చదవాలి. బైబిల్లో దేవుడు చెప్పిన మాటల ప్రకారం జీవించాలి. మనము కూడా సుమెయోను వలె నీతిగా భక్తిగా జీవిస్తే పరలోక రాజ్యంలో తప్పక చేరతాము.